తెలంగాణ జాగృతి ఉద్యమ సమయంలో 1200 మంది అమరులు పాల్పడగా, వారికి తగిన విధంగా న్యాయం చేయలేకపోయినందుకు కవిత క్షమాపణలు తెలిపారు. ఇప్పటి వరకు 580 మంది అమరవీరుల కుటుంబాలకు మాత్రమే ఉద్యోగాలను ఇచ్చినట్లుగా ఆమె చెప్పారు. ఉద్యమకారులు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సీట్లు పొందినప్పటికీ అమరవీరుల కుటుంబాలకు న్యాయం అందకపోవడం విషాదకరమని కవిత తెలిపారు.
మిగతా అమరవీరుల కుటుంబాలకు ఎవరికైతే డబ్బులు అందలేదో వారికి ఇంకో రూపంగా డబ్బులు ఇవ్వాలని అంతర్గత వేదికల మీద అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. కానీ ఇవాళ నేను మనస్ఫూర్తిగా అమరవీరుల కుటుంబ సభ్యులకు, అమరవీరులకు, తెలంగాణ ఉద్యమకారులకు చేతులెత్తి నమస్కరించి క్షమాపణ కోరుతా ఉన్నా. ఎందుకోసమంటే ఆనాడు మరి 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో నేను మంత్రిగా లేకపోయినా, సంతకం చేసే అధికారం నాకు లేకపోయినా, ఒక ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్సీగా కొనసాగిన ఆనాడు చాలా సందర్భాలలో మిగతా అమరవీరుల కుటుంబాలకు ఎవరికైతే డబ్బులు అందలేదో వారికి ఇంకో రూపంగా డబ్బులు ఇవ్వాలని అంతర్గత వేదికల మీద అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. కానీ ఇవాళ నేను మనస్ఫూర్తిగా అమరవీరుల కుటుంబ సభ్యులకు, అమరవీరులకు, తెలంగాణ ఉద్యమకారులకు చేతులెత్తి నమస్కరించి క్షమాపణ కోరుతా ఉన్నా. ఎందుకోసమంటే ఆనాడు మరి 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన